రెగ్యులర్గా వద్దాం అనుకుంటాను ఆఫీస్.
వాళ్ళే చేసినారు, వాళ్ళే మాజీలు చేస్తారు, వాళ్ళే ఇస్తారు అంటారు.
కొత్తగా బాగా చేశారు కదా మీరు. భారతీయ జనతా పార్టీకి అంటే ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ విభాగమైన భారతీయ జనతా పార్టీకి ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా. మొన్నటికి మొన్న ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి చెప్పినప్పటికీ కూడా మీరు ఏమాత్రం మారలేదు. మీ యొక్క కుచితమైన క్రూరమైన ఆలోచన విధానం ఏమాత్రం మారలేదని చెప్పడానికి నిన్న మీరు మాట్లాడిన రాజ్యాంగ హత్యాదినం అనే మాట, గాంధీని హత్య చేసిన గాడ్సే భావజాలానికి సంబంధించిన వాళ్ళు మీరు. అంతకంటే ఇంకేం పదాలు వాడతారు? మీ నోట్లోంచి వచ్చే మాటలే అవి. మీ మాటలకి చేతలకి చాలా దూరం ఉంటుంది. ప్రపంచాన్ని మీరు మాట వింటా ఉన్నారు మాకని చెప్తారు. పక్కన చైనా వాళ్ళు దాదాపు 1000 చదరపు కిలోమీటర్లు ఆక్రమించుకున్నారంటే చైనా పేరు ఎత్తి కూడా మాట్లాడడానికి దమ్ము లేని రాజకీయ పార్టీ మీది, దమ్ము లేని మీ సాంస్కృతిక విభాగం ఆర్ఎస్ఎస్ విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా. ఇక్కడ నేను పెద్ద పెద్ద రాజకీయాలు మాట్లాడడానికి సిద్ధంగా ఏం లేను నేను. మీరు ఏ విధంగా ఆ రోజున నోటు రద్దు చేసి లక్ష అబద్ధాలు చెప్పి మీరు మీ మీ ధనవంతులకు ఏ విధంగా ఉపయోగపడ్డారో మా అందరికీ తెలుసు, ఈ ప్రపంచానికి తెలుసు. ఆ రోజున మీరు కొన్ని వందల మందిని బ్యాంక్ క్యూల్లో చనిపోతే మిమ్మల్ని హత్య చేశారు అనొచ్చునా అని అడుగుతా ఉన్నాం. బహుశా చావులన్నీ మీ కౌంట్లోకే వస్తాయి. ఒక్క పెద్ద ఆయన రాలేదు అంటే లైన్లేకి. అటు మణిపూర్లో ఈరోజు కూడా ప్రధానమంత్రి పోలే. మణిపూర్ ఆఖరికి అగ్ని కీరల్లో ఉంది, హత్యల్లో ఉంది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు 2 సార్లు పోయే, ఒకసారి పోయి వచ్చారు, ఒకసారి పోయే ప్రయత్నం చేస్తే మీరే ఆపారు. మిమ్మల్ని ఏమనొచ్చు? అంతెందుకు, ఈ రోజున మీరు చెప్పుకునే అన్నీ కూడా అబద్ధాలని అన్న సంగతి జనానికి అర్థమైంది కాబట్టే మీరు 400 ఇవ్వండి, 400 ఇవ్వండి అంటే మీ మాడు పగలగొట్టి మిమ్మల్ని మైనారిటీగా తయారు చేశారు. ఆఖరికి మీరు ఇక్కడ చంద్రబాబు నాయుడు లాంటి స్నేహితులతో కలిపి, మీ స్నేహితులు ఎప్పటికీ వాళ్ళు మీ స్నేహితులే, భయంతోనో భక్తితోనో చెప్పలేను, కానీ మొత్తం మీద మీతో కలిసి వాళ్ళతో కలిపి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున పార్లమెంట్లో కూడా స్థిరమైన ప్రభుత్వం అని చెప్పించుకునే అబద్ధాల కోర్లు మీరు సత్యదూరమైన మాటలు మాట్లాడే వాళ్ళ విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మా రాష్ట్రానికి వస్తే లేక మా ప్రాంతానికి వస్తే మాట తప్పినందుకు మిమ్మల్ని ఆ రోజున విశ్వాసఘాతక దినోత్సవం అని మేము ప్రకటించవచ్చునా? ఇదే నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల క్రితం, దాదాపు 10.5 సంవత్సరాల క్రితం తిరుపతిలో ప్రత్యేక తరగతి హోదా నేను 10 సంవత్సరాలు ఇస్తాను, నా 64 ఇంచుల ఛాతీని చూడండి అని చూపించిన రోజున, అట్లాగే పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలని అమలు చేస్తాను, రాయలసీమకు ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాను నేనని చెప్పిన రోజున, అమరావతిని ఢిల్లీకి మించిన మా నోట్లేకింత మన్ను ఈ నీళ్లు ముంతలు తెచ్చి కొట్టినా మీరు ఢిల్లీని మించిన రాజధాని కడతానని చెప్పి మొత్తం మీరు మాట తప్పారే, విశ్వాసం పెట్టమన్నారే, నమ్మకం పెట్టమన్నారే, మరి అన్నిటినీ కూడా విస్మరించి ప్రత్యేక తరగతి హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పిన మీరు ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ కాదు కదా, మేము గడ్డికి ఇచ్చిన డబ్బులు పసల గడ్డికి 50 కోట్లు ఇచ్చాము ఆ రోజున మేము అధికారంలో ఉన్నప్పుడు పసలకి. ఆ రోజున మీరు మాట్లాడిన మాట గుర్తు తెచ్చుకోండి. మీరు అమలు చేయలే. రాజధాని ఎట్లా ఉందో మీకు తెలుసు, పోలవరం ఎట్లా ఉందో మీకు తెలుసు. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశ్వాసఘాతకులుగా ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన రోజును మేము ఆఖరికి విశ్వాసఘాతక దినోత్సవంగా ప్రకటించవచ్చు అడుగుతా ఉన్నాం.